విడలే చిన్నగి రెడ్డి విడలి ఆ స్థానములకు విడలే చిన్నగి రెడ్డి విడలే. ఆ విడలే చిన్నగి రెడ్డి విడలి ఆ స్థానములకు విడలే చిన్నగి రెడ్డి విడలే.
రెడ్డి రెడ్డి
గడపడి గడగడ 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 వడగడగడ
రెడ్డి కడుపడి నడవక పడిపడి రాకులు
విడలే చిన్నగి రెడ్డి విడలి ఆ స్థానములకు విడలే చిన్నగి రెడ్డి విడలే.
భూమయ పుడమయ గడగడ మనకగ భూమయ పుడమయ భూమయ పుడమయ భూమయ పుడమయ గడగడ మనకగ పడిపడి రాకులు పసిపోలగా
గడగడ వడుకుతా గడగడ వడుకుతా ఆ విడలే చిన్నగి రెడ్డి విడలి ఆ స్థానములకు విడలే చిన్నగి రెడ్డి విడలే.
ఆర్థిక మనమయ ఆర్థిక మనమయ
కోటిరి కాంతుల కోటిరి కాంతుల కోటిరి కాంతుల
ఆర్థిక మనమయ పాటి వికాంతులు మేటి రెడ్డికి
ఆ విడలే చిన్నగి రెడ్డి విడలి ఆ స్థానములకు విడలే చిన్నగి రెడ్డి విడలే. చిన్నగి రెడ్డి చిన్నగి రెడ్డి చిన్నగి రెడ్డి చిన్నగి రెడ్డి చిన్నగి రెడ్డి.
అవరా మహామంత్రి.
ఒరే అప్పర పన్నగ పోతాడు మా రెడ్డి రమన్నగ పోతాడు. ఒరే అప్పర పన్నగ పోతాడు మా రెడ్డి రమన్నగ పోతాడు.
ఆ ఎప్పరమన్నాడు మా రెడ్డి రమ్మన్నాడు మా తండ్రి రమ్మన్నాడు.
ఒరే పోతాడు ఆ పోతాడు అరే పోతాడు.
అరే ఎప్పరమన్నాడు పోతాడు, మా ఎప్పరమన్నాడు పోతాడు.
ఆ అప్పర పన్నగ పోతాడు మా రెడ్డి రమన్నగ పోతాడు.
ఆహా ఆహా, ఇటువంటి దేవ సభకు పిలిచిన వారు ఎవరు కాబోలు?
అప్ప
ఎవరు అయిపోయినా చిన్నాగిరెడ్డి ఆయన సేమ్ చింతామణి బస్ స్టాండ్ లో చీరలు అమ్ముకునేవాడు కట్టున్నాడు ఆయన శాంత స్వరూపుడు. ఆహా, మా రెడ్డి వారు చూస్తుంటే అయోధ్యలో శ్రీ రామచంద్రుడు ఉన్నట్టున్నాడు కదా. ఆహా, రఘుకుల తిలకారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కౌసల రామారారా కౌసల్య రామారారా కౌసల రామారారా కౌసల్య రామారారా.
అబ్బబ్బా ఆ రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్య రామారారా కోసల రామారారా కౌసల్య రామారారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితి కదరా,
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితే కదరా.
అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగా రావా.
ఆ అల్లరి చేయక మాని నువ్వు హారగించగారారా.
నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వుల ఎదరు
ఆనొసటిని కస్తూరి తిలకం చిరనవ్వులు చిందే ఎదనం.
అల్లరి చేయక మామి నువ్వు ఆరగించగారావా.
ఔరా అల్లరి చేయగ మామి నువ్వు ఆరగించగా రహరా.
ఆహా బొండాలయ్యా బొండాలు మా రెడ్డి వారికే బొండాలు, బొండాలయ్యా బొండాలు
ఆ బొండలయ్యా బొండాలు మారెడ్డి గారికి బొండాలు బొండాలు.
చిన్నగిరెడ్డికి.
ఎవడి ఎవరికి బోండాలు?
ఏలప్పా నువ్వే కదా బొండాలు తెమ్మనింది. ఆవిడా ఆవిడా
బోండాలు తెమ్మని చెప్పింది నీకు నిన్న.
అయ్యో గౌన్పూల క్లాసులో ఉంటాను, నాలుగు బొండాలు తెచ్చి నంజులేక బాగుంటాయంటవా?
నంజలేక లే ఎవడి లే మహామంత్రి, నిన్ను తెమ్మని చెప్పింది బోండాలు కాదురా.
తీర్థం లేక ఏంపా ఏంటివే
బోండాలు ఇచ్చిపెట్టేసి ముందరకు పాడు.
బొండాలు కాదేమే?
కాదు,
ఆ పుల్లంట్లయ్యా పుల్ల అయ్యో ఏలపా
బోండాలు పుల్లంట్లు తిండిపోతున్నా కొడుకు ఎప్పుడు తిండిపోతు బుద్ధులే.
ఇంకేంటివే మాకు అదేలే.
మహామంత్రి, రెండు వారు వచ్చిన సమయంలో రెండు వారికి నమస్కారంగా నమస్కారం పెట్టా నీ ధర్మం ధన్యం చేసుకో.
ఏంపా సమయమునా? ఆహా సంస్కారంగా నమస్కారము.
అదే
నీ పాదాలు పది పదివేల ప్రణామాలయ్యా.
నీ కాళ్ళకే ముక్కది, మా కాళ్ళకు ముక్కు.
ఇంకెవరు కాళ్ళకా? మా కాళ్ళకి.
మా కాళ్ళంటే నీ మా కాళ్ళేం లే, మా పాదాలకు ముక్కుము.
నీ కాళ్ళకి ముక్కు పో.
ఏమి
అయ్యి ఒకటేమన్నా సకరంగా పుట్టిందా పాదమా?
ఏమైనా
లే దీనికే ఇప్పుడు పాము తోకలేకుంటున్నాయి ఎట్లా ముక్కేదా కాళ్ళకి?
ఓరన్ని
మా తల్లి మహాతల్లి ఏం నగుతుందా?
మహామంత్రి, ఏమిరా ఇటు దేవతకు చేరవచ్చుకున్నావు కనుక ఏమి మా పల్లి మా పట్టణకు గోత్రనామధేయం తెలుసుకున్నదా?
ఏమ్రా అప్పా అప్పా గనుక అలాగే తెలుపప్పా.
తెలపదనాలకు ఇచ్చము.
తోటి వాడా
మాది పరమణ దేశం పాల్గొన్నారా మాది ఆ పట్టణం
తలారి ఓడా
అది పాల్గొన్న పరిపాలన చేత
పాల్గొన్న పరిపాలన చేసే చిన్నాగి రెడ్డి నేను మనగాడు రెడ్డి.
ముప్పై మూడు గ్రామములకు
ముప్పై మూడు గ్రామముల కోమలు తోపు రెడ్డి నేను చిన్నాగి రెడ్డి.
అటు అరవై ఆరు గ్రామములకు
అరవై ఆరు గ్రామముల కోరకుడేరా నేను చిన్నాగి రెడ్డి.
మహామంత్రి,
అప్పా
మంత్రి, మాది పరమటి దేశం పాల్గొన్న పరిపట్టము.
తండ్రి, ఆ పరమటి దేశం పాల్గొండపురి పట్టణము
అట్టి పాల్గొన్న పరిపాలన చేస్తున్నా ప్రఖ్యాతమైన
చేస్తున్నా చిన్నాగిరెడ్డి నువ్వేనా?
అవును. ఆ
నువ్వు యారెడ్డే కన్నా కానీ చూసుకొని కొట్టుకో, నన్ను ఇత్తనానికి లేకుండా అయిపోయా.
ఏమి ఏయ్, మా కొట్టుకునేది అలవాటే, కొట్టుకునేది అలవాటేనా?
ఏడిదా కొట్టుకునేది అంటే అలవాటు మీకు.
అవును అవును.
సరే లెఫ్ట్ చూసుకొని కొట్టుకో.
ఏమి
నాకేమంటే లెఫ్ట్లో ఏమన్నా పడింది అనుకో, ఆ పరమాత్మ కన్నా ముందుగా ఉంటావు, వాడే ఉన్నాను నీ జతకు నేను.
పడితే ఆడే ఉన్నా నేను వస్తా.
చిన్నగా కొట్టు, నా పెళ్ళాముకు నేను ఒకటే మొగుడు.
అందరికీ పదహారు మంది ఉంటారేమే.
నీ పెళ్ళామును అడుగుపో,
నా భార్య పతివర్తరా.
తెలుసు లేకపోతే దాని కథ ఎలాగని.
మహామంత్రి,
అప్పా ఆహా,
నేను ముప్పై మూడు గ్రామాలకు మూడు సూపరెడ్డి,
ముప్పై మూడు గ్రామాలకు వెళ్ళాము సూపర్ హిట్ హై
అట్టి ఇరవై ఆరు గ్రామాలకు హక్కుదారుడై ఇట్టి పాలుగుల పరిపాలన చేస్తున్నా ప్రఖ్యాతమైన చిన్నాగిరెడ్డి అంటున్నారు కదా.
కుదారుడై. ఆహా, నువ్వేనా చిన్నాగిరెడ్డి?
అవును.
ఏం పుట్టు పుట్టినాడా మా రెడ్డి? పుట్టుబడి చూడ, నాకేం పుట్టినాడా?
ఏమైంది?
సేమ్ బాయకొండలో ఈయన పోతున్నారు నరికేవాడిని.
ఎన్నిపోతున్నారు కూడా అదే మహామంత్రి, ఏమన్నా పల్లి నా పట్టణ పౌరాత్నామయం తెలుపుకున్నాను.
లేదులే, బాగుండవు. ఆహా అప్పా, అవును తండ్రి, ఇది నాకు అక్క దౌలత్తు ఆ తెలుపప్పా.
ఇతని కాక నాకున్న నా దౌలత్తు నా దర్బారు తెలుసుకున్నదా నలుగురు కల్పించము. నాకు బాగడానికి రథమున్నదా పాల్గొన్నాను.
నాకు వెలగడానికి ఆలోచమున్నది పాల్గొండలోనా నవాడలోనా.
బంగారు టౌడులున్నదా పాల్గొన్నా.
వెంకన్న బంగారు తోటలున్నాయి పాల్గొండలోనా ఉరనవాడలోనా.
అదే తమ్ము ధాన్యములో దండమన్నదా పాల్గొన్నాను. అదే మానగిరిలో
దండిగా ఉన్నాయి పాల్గొండలోనా ఉరనవాడలోనా.
అదే గొప్ప రోజములో దండమన్నదా పాల్గొన్నాను. అదే మానగిరిలోన.
అరే భోగభాగ్యముల దండిగా ఉన్నాయి పాల్గొండలోనా నవాడలోనా.
మీరు పాడే పాడడానికో ఆహా భలే పాడతారు, భలే పాడతారప్ప.
ఏమి
మేకే బిగ్ క్లాప్స్. రండక్క, పీరు వచ్చింది.
మీరు
ఎవరన్నా మా రండమ్మా, ఎవరన్నా పీరుకి దూరం అంటే దూరదు రండి. మా బిడ్డలు కాకుండా వాళ్ళకి బిడ్డలు అవుతారు, పెన్నిండ్లు కాకుండా వాళ్ళకి పెన్నిండ్లు అవుతాయి.
నిజమే.
లేసరాండి స్వామి బిర్యానా.
నేను.